సర్పంచ్గా గెలుపొందిరు. మీ పైన ఎంతమంది పోటీ చేసిర్రు, మీరు ఎన్ని ఓట్లతోటి గెలిచిర్రు, గ్రామానికి యువకులకు కానీ గ్రామ ప్రజలకు కానీ అభివృద్ధి విషయంలో మీరు ఏం చెప్తున్నారు?
నేను ఆవుల నరసింహ యాదవ్, గుర్నాథ్పల్లి గ్రామంలో మొత్తం ఐదు మంది సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేయడం జరిగింది. అందులో నాకు రెండు వందల ఇరవై రెండు ఓట్లు వచ్చినాయి. నా సమీప ప్రత్యర్థి ఏడుమేకల అశోక్ గారికి నూట ముప్పై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. తర్వాత పంతల మధు గారికి నూట పన్నెండు ఓట్లు వచ్చినాయి. దానం రామసోకానికి యాభై ఐదు ఓట్లు వచ్చినాయి. ఇంకొక బీజేపీ అభ్యర్థి అంజయ్యకు ఐదు ఓట్లు మాత్రం రావడం జరిగింది. గ్రామం కోసము మొదటి నుంచి నేను ఇరవై గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయ జీవితంలో ఉన్నా. ఈ గ్రామం యొక్క పూర్తి గ్రామం యొక్క స్థితిగతులు, గ్రామం యొక్క అభివృద్ధి నాకు పూర్తిగా అవగాహన ఉంది. కాబట్టి గత మా అమ్మ సర్పంచ్ విషయంలో నేను ముందుండి పనిచేసిన వ్యక్తిని కాబట్టి నాకు అవగాహన ఉంది. కాబట్టి గ్రామాన్ని అన్ని విధాల ఇటు డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, స్కూల్ ప్రహరీ ప్రహరీ కూడా కానీ ఆ యొక్క ప్రభుత్వ నిధులతోటి ముందుండి అభివృద్ధి చేస్తానని నేను అనుకుంటున్నాను.
యువకులకు గ్రామ ప్రజలకు మీరు ఎట్లా వాగ్దానం, మీరు ఎట్లా అందుబాటులో ఎట్లా ఉంటారని చెప్తున్నారు?
నేను మొదటి నుంచి విలేజ్లోనే ఉంటా. ప్రతిదానికి ప్రతి చిన్న సమస్యకు నేను ముందుండి ప్రతి ఒక్కరికి సాయం చేసిన వ్యక్తిగా నా గ్రామ ప్రజలు నన్ను ఆదరించారు.
ప్రత్యేక ధన్యవాదాలు.
అదేవిధంగా నేను వారికి తోడుగా ఉంటాను.
ప్రత్యేక ధన్యవాదాలు.
వారికి.